Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చేసి 7వ తారీఖు 9వ నెల 2025 ఆదివారం. ఈ నాసిక్ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈరోజు నా కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకోమాటలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఇంక first quality top and top rate వచ్చేసి 270 రూపాయల నుంచి 300 రూపాయలు అయితే పోతుంది టాప్ రేట్ కలికిరి మార్కెట్.